పని తీరిందా వదినే?
పని తీరింది.
కొంచెం చక్కెర పెట్టరాదు.
ఎక్కడ పట్టు
పోతానా?
ఏ కూర్చోరాదు, ఏం చేస్తావు? పని కాలేదా ఇంకా?
అవుతాను, కోడలు చేస్తాను.
చేస్తాందా?
మీ కోడలు కనబడతలేంది లేదా?
లేవలే ఇంకా.
బారెడు పొద్దెక్కింది, నీకు ఇప్పటిదాకా పండుకొని ఇస్తావా? నా కోడలు పొ పొద్దుగా లేచి తులసి పూజ కూడా అయిపోయింది.
అయ్యమ్మ,
అలసు బాగా ఇస్తాను నీ కోడలికి, తర్వాత నెత్తి మీదకి కూర్చుంటది.
ఏం చేయను,
చెప్పాలే, నీ భయం ఉండద్దా కొంచెమన్నా కోడలికి?
వాళ్ళకే తెలిసి ఉండాలి కదా.
ఏ అట్లనే ఊరుకున్నావు అనుకో, తర్వాత మనల్ని ఒక ఆట ఆడిస్తారు. నా కోడలు చూడుకో గజ్జ గజ్జ వణుకుతుంది నన్ను చూసి.
నేను గట్టిగా అనలేను కాదు, ఆమె చేసుకుంటుంది లేచి ఇక.
సరే నీ ఇష్టం, నీకు లేని బాధ నాకెందుకు. సరే ఉంటాను.
సరే.
వదినే ఏం చేస్తావు?
ఏం లేదు, ఇంక టీవీ చూస్తానా.
ఇగో నా కోడలు నా కోసం చీర తెచ్చింది, ఎట్లున్నదో చూసి చెప్పు.
ఓ మంచిగా ఉన్నదిగా.
షాపింగ్ పోయింది, అదొకటి తెచ్చుకున్నా, నాకు ఒకటి తెచ్చింది.
నాకైతే ఎప్పుడు చేయలే.
మీ కోడలు ఏం చేస్తాంది?
అనిత ఏం చేస్తున్నావు?
ఆ వస్తున్నా ఆంటీ.
గీమెందుకు వచ్చింది? పుల్లలు పెట్టడానికి పక్క పని పాట లేదు. ఆంటీ వచ్చింది కదా, టీ పెట్టుకురాపో. సరే.
ఎటు పోతాది నీ కోడలు గంతకన్నా సింగారించుకున్నది?
ఏ ఎటు పోతలేదు, ఇంట్లోనే అట్లనే ఉంటుంది రోజు అట్లనే.
ఇక రెడీ అవడానికే టైం సరిపోతుంది, అందుకే నువ్వు ఇంట్లో పని మనిషి లెక్క పనంతా చేస్తాను. సోకులకే ఉన్నది నీ కోడలు అయితే. చూసినా పది నిమిషాలు అయింది చాయ్ పెట్టుకురమ్మని, ఇంతవరకు తెచ్చిందా? నీ మాట అంటే కొంచెమన్నా గౌరవం ఉన్నది నీ కోడలికి?
మెల్లమెల్లగా చేస్తుంది తీరాదు.
నీ ఇష్టం బా, మస్తు అలసిస్తాను నీ కోడలికి.
అనిత టీ ఏమైంది?
ఆ పాలు మరుగుతున్నాయి ఆంటీ.
చూసినావా, నువ్వు చెప్తా అంటే కూడా ఇంత కూడా భయం లేదు నీ కోడలికి. నెత్తి మీద ఎక్కించుకుంటే ఇప్పటికే నీకు ముందున్నది ముసళ్ళ పండుగ కానీ బాగానే ఉన్నది. ఇంట్లో నువ్వు పెట్టి చాకరీ చేయాలి, పని మనిషివే కానీ నిన్ను దేకను కూడా దేకదు. నా కోడలు తెచ్చిన చీరకు బ్లౌజు స్టిచ్చింగ్ చేయించుకొచ్చుకుంటాను. పోతాను, బాయ్.
ఆంటీ ఏమనుకుంటుంది, ఇంతసేపు చాయ్ పెట్టుకురమ్మంటే ఇంతసేపు చేతివి,
చాయ్ దాకా ఉండాలి మరి. ఆమె తొందర పడిపోతే నన్నేమంటావు?
నా పరువు పోదా? అటు ఇటు అందరికి చెప్తుంది కాదు, అందరికి చెప్పుకొని అంటాను.
చెప్పుకొని.
పరువు పోయేది నాది, నీది కాదు కదా. గల్లీలో అందరికీ తెలిసింది నేనే, నువ్వు కాదు కదా. ఇంట్లోనే ఇట్లున్నా మంచిది కానీ బయట ఎవరైనా నచ్చినప్పుడు అన్నా మర్యాద నాకు. ఇంకా బియ్యం పెట్టినా చూడుపో పొయ్యి మీద.
సరే.
వదినే వదినే, అన్నం మాడిపోయిన వాసన వస్తుంది మీ ఇంట్లోకి వెళ్ళి అనుకుంటా, చూసినావా?
ఏ నేను అట్లా ఒరిగినా. అనిత అన్నం చూసినావా? అయ్యో అన్నం అంతా మాడిపోయింది కాదు అనిత, ఏం చేస్తావు నువ్వు? నేను చెప్పినా కాదు గింతగానా నీకు?
అయ్యో నేను సెల్లు చూసుకుంటా మర్చిపోయినా.
అన్నం అంతా మాడిపోయా, ఆకలి కాబట్టే.
నీకు నీ కోడలికి కొంచెమన్నా ఒంట్లో భయం ఉన్నది అసలు? నువ్వు చెప్పనే చెప్తేవి, నీకు చేతనైతే లేదని చెప్పనే చెప్తేవి.
ఏం చేయాలి, ఎంత చెప్పినా గట్లే చేస్తాంది. ఏమైనా ఆ రూమ్లో చూస్తుంది, మేకప్ వేసుకుంటుంది. చెప్పి చెప్పి నా నోరు పోతుంది. ఇక
వేసుకుంటే మేకప్, లేకపోతే సెల్లు. బాగా అలవాటైంది నీ కోడలికి. నువ్వు ఇక నుంచి ఏ పని చేయకు, అప్పుడేక పండుకో, చేతనైతే లేదని చెప్పి పండుకో. ఏం పని చేస్తావో చూడు ఒకసారి.
నువ్వు చెప్పినట్టే చేస్తుంది అయితే అట్లనే ఉంటా.
నా కోడలు అయితే నాకు ఇంత నొప్పి లేచినా కూడా నేను పంటే నాకు దగ్గరికి మంచం కాడికి తెచ్చిస్తుంది,
నాకు అంత అదృష్టం ఎక్కడిది పాడవాడ.
కాలు కూడా కింద పెట్టనీయకుండా చూసుకుంటుంది. అట్లా భయం చెప్పి చేయించుకుంటారా నేను.
నేను ఇప్పుడు చెప్పినట్టు చేస్తుంది మరి.
సరే జాగ్రత్త.
ఈ ఇల్లు అంతా ఏంది పాసి పాసి అట్లే ఉన్నది, సింకులో బోలు కూడా అట్లే ఉన్నట్టున్నాయి కదా. అనిత, ఓ అనిత,
ఏంది?
ఈ ఇల్లు అంతా పాసి పాసి ఉన్నది, సింకు నిండా బోళ్ళు అట్లే ఉన్నది. ఏంది ఎక్కడిదక్కడ పెట్టి ఏం చేస్తావు నువ్వు?
ఏంది సెల్లు చూస్తానా? తర్వాత చేస్తుంది రాదు. ఏమో ఏమెత్తిపోతుంది ఇప్పుడు? పని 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 అంటావు ఊకే. చేసుకుంటే రాదు నిమ్మలంగా.
పాడవాడ సెల్లు పట్టుకొని ఏమైనా పని పాత్ర పెట్టా, పని అంతా అక్కడ ఎక్కడిదక్కడే పెట్టుది.
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు మరి.
అరే ఎక్కడ పని ఎక్కడనే ఉండే, ఏమో పని చేయవు ఏం చేయవా, సెల్లు పట్టుకొని ఉంటాను ఏంది నువ్వు?
నువ్వు చెప్పినప్పుడు నేను చేయాలనా? నా ఇష్టం వచ్చినప్పుడే నేను చేస్తా.
నీ ఇష్టం వచ్చినప్పుడా?
చేత కావద్దా నాకు?
అవో అన్నట్టు అయింది మంచిగానే నెత్తి మీదకి ఎక్కినావు. అబ్బో పౌరుపులు దానివే నువ్వు.
మంచిగా రానియండి మాటలు.
మంచి మంచి అనే నన్ను ముంచినావు కదా నా తల్లి, అందరం కూడా ఇజ్జత్ పోయేటట్టు చేస్తాను నువ్వు.
తయారవుడు ఉండు గంతే, ఏం లేదు, పని లేదు, ఏం లేదు.
పని పని అంటారు, పని మనిషి పెట్టుకోండి, లేకపోతే మీరే చేసుకోండి. నేను చేయను పని.
అందరు కోడలు చేస్తలేరా? నువ్వు కూడా చేయాలి కదా.
మంది మాటలు పట్టుకొని మీరు నా మీదకి ఎగురుతారు. మీరు
ఆమె చెప్పినంత మాత్రాన్ని ఎగురుతానా నీ మీదకి?
ఎగురుతారు మరి, అప్పుడున్నట్టు లేరు కదా మీరు ఇప్పుడు.
ఆమె ఎట్లా ఆట ఆడించుకుంటుంది వాళ్ళ కోడల్ని? గజగజ వణుకుతుంది వాళ్ళ కోడలు. నిన్ను అట్లా ఆట ఆడించుకుంటానా నేను? నాకు చేతనైనంత వరకు చేసిన, నాకు చేతనైతే లేదు కాబట్టి చెప్తానా నీకు. చెరో పని చేసుకున్నావు, ఏమున్నదా ఇలా ఇంత ఇబ్బంది పెడతాను? పని చేసుకొని కూసో, నువ్వు సెల్లే చూసుకో, టీవీ చూసుకో. మాటలు పట్టుకొని నీ అంటాననే అనుకోకు, నువ్వు అపార్థం చేసుకోకు నన్ను. నేను చెప్పినట్టు అన్నా పని చేయి ఇప్పుడైనా, కొంచెమన్నా మారు.
సరే అత్తమ్మ, మీరు చెప్పినట్టే వింటా.
సరే.